మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు వాక్య ధ్యానాంశమునకై లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనాన్ని మనం ధ్యానించుకుందాం ప్రియులారా. క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడతారు. ఈ యొక్క మాట మన ప్రభువైన యేసుక్రీస్తు వారు లూకా సువార్తలో చెప్పడం జరుగుతుంది ప్రియులారా. ఏమని అంటున్నాడు ఇక్కడ? క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడదురు అనే మాటను మనం చూస్తున్నాం. ఈ యొక్క మాట వినడానికి ఎంతో తేలిక ఉన్నా మన యొక్క జీవితంలో ఈ యొక్క మాటను అలవర్చుకోవడానికి, అనగా క్రియారూపకంగా ఈ యొక్క గుణాన్ని మనం అలవర్చుకోవడానికి చాలా కష్టసద చాలా కష్టసాధ్యమైనది ప్రియులారా. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు, ఈ యొక్క క్షమాగుణాన్ని నీవు కూడా కలిగి ఉండుమని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టే ఇదిగో ఆ యొక్క పరలోకం నుండి ఆ యొక్క మహిమను ఘనతను వదిలిపెట్టుకొని ఈ యొక్క భూలోకానికి కేవలం మానవ రూపిగా దిగివచ్చి మన కోసం ఆ యొక్క కల్వరిగిరిలో మన యొక్క పాపముల కొరకు తన యొక్క ప్రాణాన్ని అర్పించి మూడో దినమున మృత్యుంజయుడై తిరిగి లేచి మనల్ని కూడా సజీవులుగా లేపాడంటే, మొదటిగా ఆయన మనల్ని ప్రేమించాడు, రెండోదిగా మన యొక్క పాపములను ఆయన క్షమించాడు. ఆయన క్షమించాడు కాబట్టే మనము ఈ యొక్క రక్షణను మనం కలిగి ఉన్నాం. అందుకే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు, ఇదిగో ఈ యొక్క క్షమాగుణము నీవునూ కలిగి ఉండుము. నీ ఎడల నీ తల్లిదండ్రులు తప్పు చేసే వారిని క్షమించు. నీ ఎడల నీ యొక్క భార్య కానీ, నీ ఎడల నీ కొడుకు కానీ, నీ ఎడల నీ కూతురు కానీ తప్పు చేసే వారిని క్షమించుము. ఇదిగో క్రీస్తు ప్రేమ నీలో ఉన్న ఎడల ఇతరులను క్షమించే గుణము మనలో వస్తుంది ప్రియులారా. క్రీస్తు ప్రేమ నీలో ఉన్న ఎడల నీ యొక్క సహోదరుని నీవు క్షమించే గుణం వస్తుంది ప్రియులారా. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఆరో అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనంలో అంటున్నాడు, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును అనే మాటను చెప్తున్నాడు ప్రియులారా. ఒకవేళ మనుషుల అపరాధములను నీవు క్షమించని ఎడల నీ పరలోకపు తండ్రియు నీ అపరాధములను క్షమించడు అని ఎంతో తేటగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్తలో మాట్లాడుతున్నారు.
కాబట్టి మన యొక్క అపరాధములను క్షమ దేవుడు క్షమించాలంటే నీవు ఇతరులను క్షమించే గుణం నీకు ఉండాలి. ఆ యొక్క గుణాన్ని మనం అలవర్చుకోవాలి ప్రియులారా. ఆ యొక్క గుణాన్ని మనలో అలవర్చుకోవాలంటే క్రీస్తు ప్రేమ నీలో ఉండాలి. క్రీస్తు ప్రేమ నీలో లేని ఎడల నీవు నీ సహోదరులను లేదా నీ పొరుగు వారిని నీవు క్షమించలేవు. నీవు ఇతరులను క్షమించిన ఎడల నీ యొక్క పాపములు కూడా క్షమింపబడవని మన ప్రభువైన యేసు క్రీస్తు వారు చెప్తున్నారు ప్రియులారా. అయితే మనం చూసినట్లయితే ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో మనం చూసినట్లయితే, ఒకని ఎడల ఒకడు దయాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. మనం ఎలా క్షమించాలని ఇక్కడ అపోస్తుడైన పౌలు చెప్తున్నాడు అంటే, క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం. కాబట్టి మన ప్రభువైన యేసు క్రీస్తు వారు మనల్ని ఎలా అయితే క్షమించారో మనమును ఒకరినొకరము క్షమించుకోవాలి. ఆ యొక్క క్షమాగుణము మనలో రావాలి ప్రియులారా. మన ప్రభువైన యేసు క్రీస్తు వారు ఎంతగానో నీ ఎడల నా ఎడల ఈ యొక్క గుణాన్ని కోరుకుంటున్నాడు. ఈ యొక్క గుణాన్ని మనము అలవర్చుకుందాము. అలా అయితే చివరిగా ఒక మాట చెప్పుకొని మనం ముగించుకుందాము. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే, నేను నిన్ను నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరొకరినొకరు ప్రేమింపవలెనన్నదియే నా ఆజ్ఞ అంటున్నాడు. దేవుని ఆజ్ఞ ఏంది? ఒకరినొకరును క్రీస్తు ఎలా అయితే మనల్ని ప్రేమించాడో అలాగనే ఒకరినొకరు మనము ప్రేమించుకోవాలి. ఇది నా ఆజ్ఞ అంటున్నాడు. మనం నిన్ననే మన వాక్య ధ్యానాంశంలో మనం ధ్యానించుకున్నాం ప్రియులారా. ఇదిగో దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనుటయే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటకు సారం అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. ఆయన యొక్క ఆజ్ఞ ఏంటంటే మనం ప్రేమ కలిగి ఉండడం. ఆ యొక్క ప్రేమను మనం అలవర్చుకుందాం. ఇదిగో నీవు ఇతరులను క్షమించే గుణం నీలో రావాలంటే క్రీస్తు ప్రేమ నీలో కలిగి ఉండాలి. ఆ యొక్క ప్రేమను మనం కలిగి ఉందాము. ఆ యొక్క క్షమా గుణాన్ని మనము అలవర్చుకుందాము. దేవుడు ఒక ఈ యొక్క చిన్న వాక్యాన్ని దీవించుగాక. అందరికీ వందనాలు.